Right. అయితే ఇంకొక 2 కారణాలు. ఒకటి, మీ వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా రిఫ్లెక్ట్ అవ్వాల షోలో. మీ ఒరిజినల్ బేబక్ ఎక్కడ కూడా మాకు అక్కడ కనబడలా. రెండోది, మీరు ఎంటర్టైన్మెంట్ ఇస్తానని చేసిన ప్రామిస్ని కూడా ఎక్కడ నిలబెట్టుకోవాలా. ఎంటర్టైన్మెంట్ మాకు ఎక్కడ కనబడలా. మీరు ఇవ్వలేదా? బిగ్ బాస్ మాకు చూపించలేదా?
ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్పలేను.
చెప్పాలి.
నేను చెప్పలేను అది, ఎందుకంటే అది కాన్ఫ్లిక్టింగ్ ఉంటుంది.
చెప్పాలి. ఇది
నేను అనుకున్నా మేబీ ఇది మాత్రం వాస్తవం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అండి, ఇది ఒక విజువల్.
అవును.
ఇప్పుడు ఆయన సైలెంట్గా ఫోన్ లేదో చూసుకుంటున్నాడు, అదొక విజువల్, ఏదో నవ్వుకుంటున్నాడు, అక్కడ ఏదో ఎవరికో ఫన్నీగా ఉంటుంది.
అవును. అవును.
ఇదంతా గమనిస్తే వీళ్ళేదో చర్చించుకుంటారు, వాళ్ళేదో, అట్లా 6-7 విజువల్స్ వాళ్ళకి ఒకే టైంలో ఉంటుంది.
అవును.
ఇప్పుడు అక్కడ ఒక కంటెంట్ ప్రొవైడర్గా వాళ్ళు ఏం చూస్తారు, ఏ కంటెంట్ జనాలకి ఎక్కుతుందో. ఇప్పుడు అక్కడ పెద్ద గొడవ అవుతూ ఉంటుంది, నేను కరాటే కుంఫు చేసింది చాలా మైనర్గా అనిపించవచ్చు, ఆ గొడవ వేయడం వల్ల ఆ టీఆర్పీ బాగుండొచ్చు.
అవును. ఓహోహోహో!
సో నా content probably it might not have been as entertaining as the other గొడవలు ఆర్ అదర్ వేరే వాళ్ళది కంటెంట్ ఇంకా బాగా అపీలింగ్ ఉండి ఉండొచ్చు, బాగుండి ఉండొచ్చు.
ఓకే.
సో నేను చేసి ఉంటా, కానీ అదొక రోజంతా జరిగిన 20 are 16 గంటల్ని ఒక అరగంట ఆర్ 45 మినిట్స్ చేయాలంటే వాళ్ళ మీద పిచ్చ ప్రెషర్ ఉంటుంది.
రైట్. రైట్. హ్మ్. హ్మ్. అవును. 100%.
So I hats off to them. వాళ్ళు లాస్ట్ అట్లీస్ట్ నాకు లాస్ట్ 3 days అంట, నాకు తెలీదు, నామినేషన్స్ క్లోజ్ అయిపోయినాక నేను బాగా కనిపించానంట.
ఆ! ఆ!
ఎప్పుడైతే నామినేషన్స్ క్లోజ్ అయిపోయినాయో Friday night, Saturday night, Sunday night Bebakka ఎరక్కొట్టిందని talk.
అవును. అంటే చూసాం మేము కూడా.
అయితే నాకు ట్రోల్స్ కూడా వచ్చినాయి, అక్క అదేంటి ట్రైన్ వెళ్ళిపోయింది అక్క, నువ్వు ఎంత పరిగెట్టినా ఏం ప్రయోజనం లేదక్క, ఇదేదో ముందే పరిగెట్టాల్సింది ట్రైన్ అని.
ఆ! <laughs> అది కరెక్ట్. కరెక్ట్.
అయితే నేను ఫస్ట్ వీక్లో బయటకు వచ్చినా కూడా చాలామంది అక్కడ ఒక సగం మంది వినపడలా కనపడలా, అందుకని వాళ్ళు నామినేషన్స్లో లేరు. వాళ్ళ పేర్లు నేను చెప్పను, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు.
ఓకే. ఓకే. అవును.
వాళ్ళకన్నా కనీసం నువ్వు వినిపించా, కనిపించా, అరిచా, ఏదో ఒకటి చేసి నామినేటెడ్ బయటకన్నా వచ్చా, కానీ నామినేషన్స్లో అన్నా చూపించారు కదా bebakka ఎవిక్టెడ్, ఎక్కడో అక్కడ నా ప్రెజెన్స్ లాస్ట్ 3 రోజుల్లో బాగా అనిపించింది.
లొల్లి లొల్లి చేశారు. అవును. అవును. ఆ! అవును. కరెక్ట్. మీకంటే కూడా ఇంకొక ఇద్దరు చాలా గలీజ్‌గా ఆడారు. వాళ్ళు మీకంటే కూడా అంటే <clears throat> తక్కువ చేశారు.
కానీ వాళ్ళు నామినేషన్స్లో అసలు లేరు, ఎందుకంటే వాళ్ళు కిచెన్లోకి రాలేదు, ఎక్కడికి రాలేదు, చాలా జాగ్రత్తగా సేఫ్ ప్లే ఆడారు కదా.
వాళ్ళెందుకు కాలేదు? ఓకే. ఓకే.
పేర్లు చెప్పను నేను, మీకు అర్థమై ఉంటుంది.
ఆ!
వాళ్ళు సేఫ్ అసలు ఎక్కడా ఏమి.
అవును.
ఇప్పుడు నేననే మనిషి కనపడుతున్నా, ఓ చిన్న తప్పు చేసా, నేను పని చేసా కాబట్టి ఆ పనిలో తప్పులు కనిపించి మీకు నామినేట్.
యెస్. యెస్.
వాళ్ళు అసలు ఏదీ లేనప్పుడు చక్కగా దూరం దూరంగా తిరుగుతుంటే వాళ్ళు అసలు నామినేషన్స్లో లేరు, సేఫ్ అయిపోయారు వాళ్ళు.
ఓకే. ఓకే.
కానీ అలా సేఫ్ గేమ్ ఆడినా కూడా 2 వారాలు 3 వారాలు కంటెంట్ ఇవ్వకపోతే బయటకు వస్తారు.
మహా అంటే అవును.
ఎప్పుడైతే వాళ్ళు ఎదురు తిరిగి కంటెంట్ ఇస్తారో, మాట్లాడడం స్టార్ట్ చేస్తారో, నామినేషన్స్లోకి వెళ్తారు, మళ్ళీ గుద్దుతారు.
గుర్తున్నారు.
దానికన్నా నేను ఉన్నదేదో చూపించుకుని మంచిగా అరిచేసి ఒక వారం రోజుల్లో అందమైన జైలు నుంచి బయటపడ్డా, అందమైన సెట్ వేసిన జైలు.
ముందు ఫ్రెష్‌గా బయటకొచ్చేసి కరెక్ట్. అవును.
అమ్మో! ఏ టైంలో ఆ పాట మోగిద్దో. నిజంగా చెప్తున్నాను బిఎస్ గారు, మామూలుగా మనం పడుకుంటే ప్రశాంతంగా పడుకుంటాం.
అవును.
ఎప్పుడో మనకు కావాల్సిన టైం అలారం పెట్టుకుని ఇది ఎవరు ప్యాంట్ వేసేవాడు ఎంత షర్ట్ వేసాడు సడన్ గా సాంగ్ వస్తుంది నిద్రలో.
బ్రహ్మాండంగా. పాట.
సడన్ గా అసలు ఒక్కలా ఉలికి పడతాం, అమ్మ అప్పుడు పరిగెత్తాలన్నమాట.
ఆ!
పరిగెత్తి డాన్స్ చేయాలి నిద్రలో.
ఓకే. ఆ!
ఆ ఒక్క నిమిషం ఒక నిమిషం సరి చేసుకుని కళ్ళు కూడా సరి కనపడలే ఒక నిమిషం.
నిద్రలోంచి. <laughs> ఆ!
బయట వాన పడతా ఉంటది, కళ్ళజోడు పెట్టుకుని మళ్ళీ స్టైల్ కూడా తగ్గద్దు కదా.
<chuckles> అవును. తగ్గద్దు గదా!
శరీరం ఏమో ఈ శరీరం డాన్స్ ఎత్తే ఎవడు చూడ్డు.
<laughs> లేదు లేదు. అందంగా ఉన్నారు. లేదు అట్లేం లేదు.
అయినా సరే ప్రయత్నించా లోపలికి వెళ్ళి, మామూలుగా చేయలే.
హ్మ్. ఆ! ఓకే.
అవతలోడు ఏమైపోయినా పోయినా పర్వాలేదు, నేను మాత్రం బరాబర్ డాన్స్ చేస్తాను.
<chuckles> పోయి <laughs> అంతా బానే ఉంది. మీ మీ యొక్క పర్సనాలిటీ, మీ వ్యక్తిత్వం అనేది రిఫ్లెక్ట్ కాలేదని ఇంకొక కంప్లెయింట్. అంటే ఏ చిన్న చిన్న గొడవల్లో గూడా మిమ్మల్ని మీరు సమర్థించుకోలేకపోవడం అనేది, అది మీ నెగ్లిజెన్సీయా?
అవును.
భయపడ్డారా? లేదంటే దానికి ఇంకా అలవాటు పడకపోవడం వల్ల ఏం జరిగిందసలు?
అంటే నాకు కొన్ని విషయాలు ఏంటంటే నేను జనరల్లీ కొంచెం సాఫ్ట్ నేచర్డే, నాకు గొడవలు ఇష్టపడను. కొన్ని కొన్ని డెసిషన్స్ కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారనుకో, మీరు ఒక పదవిలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పినప్పుడు మీరు ఆ కష్టపడి మీరు ఆ పదవిలోకి వచ్చారు బిఎస్ గారు, ఓకే, ఒక చీఫ్ అయ్యారు ఫర్ ఎగ్జాంపుల్, మొత్తం మీడియాకి చీఫ్ అనుకుందాం.
అచ్చా! హ్మ్. ఓకే. అవును. రైట్. రైట్.
సో ఒక చీఫ్ పదవి మీకు వచ్చిందంటే మీరు ఎంతో కష్టపడి వచ్చిన ఆ పదవికి నేను రెస్పెక్ట్ ఇచ్చి బిఎస్ గారు మా బేబక్క మీరు నాలాంటి ఒక చీఫ్ పొజిషన్కి మీరు అర్హత లేదు అన్నారనుకో, నేను అది పాజిటివ్గా తీసుకుని ఓకే మంచిదే నేను ఇంప్రూవ్ చేసుకుంటా అంటాగా, నేను ఎందుకు అవ్వలేను, మీరు ఎందుకు అయ్యారు, నేను మీ అంత పర్సనాలిటీ నాకు లేదా అని నేను గొడవ పెట్టుకోవచ్చు.
కరెక్ట్. అవును. ఓకే. ఆ! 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 అవును.
నేను ఇలాగ మాట్లాడలేనా, నాకేం తక్కువ, నేను అవన్నీ చేయలేదు.
అంతేగా. <laughs> అవును.
అట్లా చేస్తేనే ఉండొచ్చని నాకు తెలియదు.
ఓకే.
సో నేను నా పర్సనాలిటీ లాగానే ఉన్నాను. నేను జనరల్లీ ఏంటంటే అంత ఫైట్ చేయను,
అంటే ఈ లెక్కన మీరు 'బిగ్ బాస్' చాలా లైట్ తీసుకొనెళ్లారు లోపలికి.
లైట్ తీసుకోవాలా నేను.
మీరు ఆర్మీలు ఇట్లాంటివి ఏం పెట్టుకోలేదా బయట?
ఆహా, స్ట్రాటజీలు ఆర్మీలు నేను నమ్మనండి ఇవన్నీ.
ఆ!
ఎందుకంటే ఫేక్ ఎప్పటికీ ఫేకే.
ఓకే.
నువ్వు ఒక స్ట్రాటజీతో నటిస్తూ లోపల జనాలకు తెలియదా ఎవరేంటో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక వారంలో బయటకు వచ్చినా అక్కడ జాగ్రత్తగా వెనకాల వెనకాల నీడ ఒక గోడలాగా ఉన్నారనుకో, దానికన్నా ఇదే నయం.
ఇదే నయం. అవును.
ఏదో ఒకటి కుక్కర్ గొడవ నాది కొంచెం నా కంటెంట్ కొంచెం వైరల్ అయింది కనీసం.
అంటే మీ ఆ!
ఆ కుక్కర్ది సోనియా నేను నిఖిల్కి మా గొడవలు సీజన్ అంతా మాట్లాడుకుంటారు.
బ్రహ్మాండంగా. అవును. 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 అవును.
సో అలా ఏమీ లేకుండా ఇన్వాల్వ్మెంట్ బదులు గొడవలు చేసి రచ్చ చేసి బయటకు వచ్చా.
కానీ నిఖిల్ వల్లే మీరు ఈరోజు బయటకొచ్చారు. నిఖిల్‌ని ఏమి అనట్లేదు ఎందుకు?
ఆల్రెడీ నాకు సరిగ్గా చెప్పాను, ఎపిసోడ్ చూడండి.
<laughs> ఆ!
ఇంక ఇప్పుడు అనుకున్న ప్రయోజనం లేదు కదా, నిఖిల్ వరకు వెళ్ళదు కదా, నిఖిల్కి వెళ్ళాలి.
ఆ!
అది నాకు సార్ ముందే చెప్పా, తన వల్లే నువ్వు డబుల్ ఫేస్డ్, నీకన్నా నాకు ముఖం మీద తిట్టింది సోనియానే బెటర్ నీకన్నా, కనీసం ముఖం మీద చెప్పింది.
బెటరు. ఆ!
నువ్వు ఏ రోజు అక్క నేనున్నా, అక్క నేను ఇది చేస్తా అది చేస్తా అని నన్ను పట్టించుకోలేదు, నువ్వు డబుల్ ఫేస్డ్ మాస్క్ వేసుకుని చెప్పేసా.
ఆ! అచ్చా! చెప్పేసారా? ఆహా!
అదే పిచ్చ గొడవైంది ఫ్రైడే, మీరు చూడలే అయితే ఫ్రైడే అదే నువ్వు మాస్క్ వేసుకుని ఫ్రైడే నుంచి దంచి కొడుతున్నా.
ఓకే. చూడలా. ఆ! Okay. Okay. Okay.
అదే మళ్ళీ వీకెండ్లో కూడా చెప్పా, రెండు వైపులు నాకు కత్తిచ్చారు, ఇస్తే సార్ ఇది 2 సార్లు పడవచ్చా అంట నేను, ఇటు అటు ఉంది కానీ
Okay. Okay. <laughs>
మామూలు రచ్చ లేపలేదు.
Very good. ఇంకొకటి, మీకు 2 ఫిజికల్ టాస్క్లు ఇస్తే 2 కూడా మీరు సరిగ్గా ఆడలేకపోయారు.
వచ్చే ముందు కూడా.
ఎందుకు?
అది చాలా కష్టం అండి. తాళ్ళు మీద నుంచోటం, నా ఈ శరీరం అది నాకు ఉమెన్స్ ప్రాబ్లం ఆ రోజు. పైగా ఒంట్లో బాగోని రోజే భయంకరమైన టాస్క్లు ఇచ్చారు.
అయ్యయ్యో! ఆ!
నేను అనుకున్న విధి ఆడిందిరా నీతో వింత నాటకం, అరే ఏంట్రా బేబక్క.
అయ్యయ్యో! వింత నాట. ఆ!
సో అయినా సరే నాకు కడుపులో నొప్పిగా ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, అయినా సరే అట్లా పట్టుకుని స్టిల్ ట్రై చేస్తుంటే యష్మి ఇట్లా ఇట్లా మీరు చూసారు లేదా ఆ టాస్క్ ఎవరైనా మీలో ఎవరైనా ఇట్లా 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 ఆ తాళ్ళని తోసి నేను కొంచెం అది కిందకి ఆనేలా చేసింది.
ఆ! బా! ఆ!
ఒక విధంగా అమ్మాయికి thanks చెప్పాలి, లేకపోతే ఇంకా ఎంతసేపు అలాడవలసి వచ్చేది, ఎట్టగైనా ఓడిపోయేదాన్ని.
అచ్చచ్చా! ఓకే.
కొంచెం తొందరగా బయటకు వచ్చా.
<laughs> రైట్. ఇప్పుడు నిఖిల్‌ని గుడ్డిగా నమ్మానని ఫస్ట్ చెప్పారు మీరు.
అవును.
ఆ తర్వాత ఎప్పుడు రియలైజ్ అయ్యారు? ఏ క్షణంలో రియలైజ్ అయ్యారు మీరు?
ఎప్పుడైతే తన టీంలో జాయిన్ అయ్యానో, కనీసం నాతో కనీసం బేబక్క మనం ఇలా చేద్దాం అలా చేద్దాం ఏమి లేకుండా అవతల టీమ్స్తో వెళ్ళి స్పెండ్ చేయడం టైము. ఇప్పుడు నన్ను మణికంఠను కూర్చోపెట్టి మేము ముగ్గురం కెరటం టీం అనుకున్నాం, అయ్యాం.
ఓకే. అవును. అవును.
అయిన తర్వాత కూడా ఎంతసేపు సోనియా ఆర్ ఇంకా వేరే వాళ్ళతో కానీ అబ్బాయితో కానీ లేకపోతే ఉన్నారులే అక్కడ ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ సెట్ అయిపోయారు.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
కనీసం అక్క నేను పైగా చెప్పాను కూడా తనతో, నిఖిల్ నేను నీతో మాట్లాడాలి
ఓకే. ఆ!
అని చెప్తే తర్వాత మాట్లాడదాం అక్క అన్నాడు. ఆ తర్వాత అవలా, ఆ రోజంతా చూసా, నెక్స్ట్ డే అంతా చూసా, ఆ తర్వాత బర్స్ట్ అయ్యా
ఓకే. ఓకే. హ్మ్. అవును. లాస్ట్‌లో గట్టిగా ఇచ్చుకున్నారు గదా!
బాగా.
అవును. అది చూసా నేను ఎపిసోడ్.
అప్పుడు నా బస్సు వెళ్ళిపోయింది.
అప్పటికే బస్ ఎళ్ళిపోయింది.
<laughs>
అప్పుడే ఎళ్ళిపోయిందా? అప్పటికే ఎళ్ళిపోయిందా?
అప్పుడు వెళ్ళిపోయినట్టే ఉంది, ఎందుకంటే నామినేషన్స్ ఆ రోజే లాస్ట్ మేము గొడవపడిన రోజు.
ఓకే. ఓకే.
నేను అదే అన్నా, లోపల నేను చేయలేకపోయింది, కనీసం నా కబుర్లు నా మాటలు బయటికి వెళ్ళాక మీరు క్యాచ్ చేయండి కంటెంట్ని.
అవును. అంతే.
<laughs>
<laughs> ఓకే.
ఎందుకంటే లోపల 5 వారాలు 6 వారాలు 10 వారాలు ఉన్నోళ్ళు కూడా బయటకు వచ్చి సైలెంట్గా అంటే నార్మల్ ఇంటర్వ్యూస్ చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎంటర్టైనింగ్ ఇంటర్వ్యూస్ తీసుకోండి అబ్బా మీరు.
అవును. అంతే గదా! అవును. అసలా అంతే గదా! అవును. కుమ్మేస్తుంది మీరే.
<laughs>
<laughs> రైట్. ఈ సోనియా, విష్ణుప్రియ గొడవ. అప్పుడు మీరు అక్కడే ఉన్నారు గదా!
నేను అక్కడే ఉన్నా. విష్ణు
ఎవరిది తప్పు వాళ్ళలో? ఎవరు ఎవరిని గెలికారు? అసలు ఏం జరిగింది?
పాపం సరదాగా తను ఫన్ వేలో అడిగింది, ఏంటి మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ అని.
అచ్చా!
సోనియాకి అంత సీరియస్గా రియాక్ట్ అయ్యి నీ అడల్ట్రేటెడ్ కామెడీలో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, అది పెద్ద మాటలు కదా, అడల్ట్రేటెడ్ కామెడీ అని తప్పు కదా, అమ్మాయి కూడా ఆడపిల్ల కదా విష్ణు అని మళ్ళీ విష్ణువుని రెచ్చగొట్టి, అప్పుడు విష్ణు కొన్ని పదాలు యూజ్ చేసింది కదా, ఏంటి ఏంటి పుణ్యస్త్రీయా,
అవును. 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 అంతే గదా! అవును. <laughs>
నువ్వు ఒక్కదానివే పుణ్యస్త్రీ అనుకుంటున్నావా అది ఇది అని ఏదో సమ్ డైలాగ్ కాన్వర్సేషన్ అయింది కదా.
అవును. ఆ!
సో బేసికలీ పాపం విష్ణు ఏమి అలా వేరే విధంగా తను చాలా సరదాగా అడిగింది, నేను ఎవరిని సపోర్ట్ చేస్తున్నాను కాదు,
ఓకే. ఆ! అంటే విష్ణుప్రియ కెలికినట్టు కాదా అది?
అది కెలికినట్టుగా నార్మల్లీ సరదాగా ఎంతమంది ఉన్నాం సరదాగా కబుర్లు చెప్పుకోమా ఒక హౌస్లో ఉన్నప్పుడు, ఏంటి
Right. Right. Okay. Okay. Okay.
అవును.
అంత నాకైతే అనిపించలేదు.
రైట్. ఓవరాల్‌గా సోనియా గురించి ఏంటి?
సోనియా ప్రతిదానికి ఓవర్గా స్పందిస్తుంది, అది అందరికీ తెలుసు.
ఓవరాల్‌గా తన గురించి ఏంటి? తన క్యారెక్టర్ ఏంటి? ఎన్ని రోజులు ఉంటది సోనియా?
సోనియా అయితే తొందరగా
నిజానికి ఈ వారం సోనియా వస్తదనుకున్నాం మేమైతే మా అంచనా.
రానివ్వరు ఎలిమినేషన్స్ లోకి.
<clears throat> అవునా? ఏంటా సీక్రెట్?
అంటే అలా కాదు, సీక్రెట్ అని కాదు, ఎందుకంటే తన వల్ల మేము అందరం ట్రిగర్ అవుతున్నాం కదండి.
ఓకే.
సో కంటెంట్ కోసం ఉంచుతారు కొన్నాళ్ళు,
అవునా? ఓకే.
కంటెంట్ కోసం ఉంచుతారు.
మీ అబ్జర్వేషన్ ఏంటి తన విషయంలో?
అందరిని బాగా అబ్జర్వ్ చేస్తుంది, ఎవరిని ఎక్కడ ఎలా ట్రిగర్ చేయాలో. తను ఒక ట్రిగర్ పాయింట్ లాగా పెట్టారు, మా అందరి సహనానికి పరీక్ష చేయడానికి ఉంచినట్టుగా ఉంది లోపల.
ఆ! అవునా? <laughs> అచ్చా!
నిజంగానే చెప్తున్నా.
అవునా?
Nikhil also is scared of Sonia.
Oh!
Sonia అంటే అందరికి భయమే.
ఓకే.
ఆమె ఎప్పుడు ఎలా మాట్లాడుతుంది, ఎలా ట్రిగర్, ఎలా రియాక్ట్ అవుతుందో.
ఆ! బయట కూడా పెద్ద టైగర్ తెలుసా మీకు? నా ఫ్రెండ్ యాక్చువల్‌గా. ఆ! నెక్స్ట్ ఆదిత్య ఓమే వచ్చేది బయటికి అని. మీరన్న
నేనేం అలా అనలేదు కానీ బాగా సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
హ్మ్.
కొంచెం ఆయన ఇదిలోంచి బయటకు వచ్చి కొంచెం జనాలతో జనజీవన స్రవంతి అక్కడ లోపల ఉంది కదా, ఆ 14 మందితో కొంచెం ఆయన బాగా మిక్స్ అయ్యి కొంచెం he has to open up.
అవును. Okay.
Open up అవ్వకపోతే కష్టం. ఆయన దగ్గర నుంచి కంటెంట్ ఏమి అసలు ఆయన కనపట్లేదని నాకు సార్ కూడా అన్నారు, నేను అనలేదు, నాకు సారే అన్నారు.
హ్మ్. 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 ఓకే.
సో ఆయన బయటకు వస్తారని నేను అనలేదు.
ఓకే.
ఆయనకి జాగ్రత్తగా చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఈ వారం నామినేషన్స్ లో లేరే ఆయన, ఉన్నారా?
అవునా? ఆహా! లేదనుకుంటా.